Good afternoon to all. My name is Ashwika. I'm studying ninth B. ఈరోజు మన మన పాఠశాలలో మోడల్ జిల్లా పరిషత్ సమావేశానికి ఏ- ఏర్పాటు చే చేయడం సమావేశానికి అధ్యక్షత వహించవలసిందిగా జిల్లా పరిషత్ చైర్మన్ డి శేఖర్ను ఆహ్వానిస్తున్నాం. మరియు జనగాం జిల్లా collector C H Shivalingaiah alias D Rakesh stage మీదకు ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర రాజ రాజకీయంలో కమిటెడ్ లీడర్, లేడీ డైనమిక్ మహిళ, శిశు సంక్షేమ శాఖ మంత్రి డి సీతక్క అలియాస్ అఖిల గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాం. జాయింట్ కలెక్టర్ జి గీతా గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాం. మరియు అ- అడిషనల్ కలెక్టర్ కె అనుష గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాం. M L A one A Palakurthi Yashaswini Reddy alias M Satvika, M L A two B Venkanna stage మీదకు ఆహ్వానిస్తున్నాం. ఎంపీ గారు బి పి దయాకర్ రావు వరంగల్ అలియాస్ శివమణి గారును మరియు జెడ్పీటీసీలను జనగాం జిల్లా పాలకుర్తి జెడ్పీటీసీ సోమేశ్వర్ గారును స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాం. కొడకండ్ల డి రాజు గారు, దేవరుప్ల జెడ్పీటీసీ తనుశ్రీ గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాం. లింగాల ఘన్పూర్ జెడ్పీటీసీ డి రాము గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాం. జనగాం జిల్లా జెడ్పీటీసీ కె రవలి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. నాథ్పల్లి జెడ్పీటీసీ బి అనిత గారు, స్టేషన్ ఘన్పూర్ జెడ్పీటీసీ ఎల్ నజిత గారు, బచ్చన్నపేట జెడ్పీటీసీ బి వేణు గారు, నర్మేట జెడ్పీటీసీ సిహెచ్ సారిక, తరిగోపుల జెడ్పీటీసీ ఏ మానస గారు, చిల్పూర్ కె శ్రావ్య గారు, కోఆపరేటెడ్ మెంబర్స్ ఆల్ అండ్ ఇతర ఇతర అధక అధికారులందరికీ స్వాగతం. Thank you. Press media వాళ్ళందరికీ ఆహ్వానం. జఫర్గఢ్ జెడ్పీటీసీ కె మనోజ్ గారిని ఆహ్వానిస్తున్నాం. ప్రెస్ మిత్రులు కె అభిలాష్ మరియు డి లక్ష్మణ్.
ప్రధానోపాధ్యాయురాలు శోభా మేడం గారు, అలాగే గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మాక్ జిల్లా పరిషత్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. సమ్మక్క జాతర ముందున్నది. పర్యావరణ పరిరక్షణ కోసం మన కాలుష్య బోర్డు తెలంగాణ వారు నిర్వహించేటువంటి ఈ కార్యక్రమానికి మాక్ జిల్లా పరిషత్ నిర్వహించాలనేటువంటి జిల్లా విద్యాశాఖ మరియు రాష్ట్ర విద్యాశాఖ ఆదేశానుసారము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద జాతర, ఆసియా ఖండంలో అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి సమ్మక్క సారలమ్మల జాతర మనకందరికీ తెలిసినటువంటిదే. అక్కడ పర్యావరణ పరిరక్షణ కోసం అక్కడ ఏర్పడేటువంటి దుర్గంధం కానివ్వండి, లేక అక్కడ అటవీ ప్రాంత పరిరక్షణ ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ప్లాస్టిక్ ప్లాస్టిక్ నివారణ కోసం అక్కడ ఎలాంటి ప్లాస్టిక్ కూడా వాడకూడదు అనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియచేయాలి. అందులో ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేస్తే మీరందరూ కూడా అంబాసిడర్స్, మీరే వెళ్ళి చాలామందికి అంటే మీ పేరెంట్స్కి ప్రచారం చేసి దాదాపు ఇక్కడ మూడు వందల మంది విద్యార్థులు ఉన్నారు. మూడు వందల కుటుంబాలకు చెప్తే మూడు వందల కుటుంబాలు ఇంకా మూడు వందల కుటుంబాలకు కూడా తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే విద్యార్థులకు తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే జిల్లా విద్యాశాఖ నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని మన పాఠశాలలో నిర్వహించుకోవాలి, మాక్ జిల్లా పరిషత్ ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆర్డర్ను ఇవ్వడం జరిగింది. వారి ఆదేశానుసారమే మన పాఠశాలలో ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసినందుకు గౌరవ ప్రధానోపాధ్యాయులు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే తయారు చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పిల్లల్ని తయారు చేసినటువంటి వారికి ప్రత్యేక అభినందనలు తెలియ తెలియజేస్తున్నాను. అట్లాగే దీంట్లో పార్టిసిపేట్ అవుతున్నటువంటి విద్యార్థులకు కూడా it is very మీకు ఒక మంచి ప్రివిలేజ్ ఇది. వాస్తవానికి మీ మంచి ఆపర్చునిటీ అవకాశం రావడం. మన జెడ్పీటీసీ పాలకుర్తి జెడ్పీటీసీ అక్కడ ఉన్నారు చూడండి, నిలబడి ఒక్కసారి అందరికి పరిచయంగా. శ్రీనివాసరావు అలియాస్ సోమేశ్వర్, సోమేశ్వర్ రావా? ఓకే. సో ఇది చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముందర సోషల్ స్టడీస్ టీచర్స్కి అభినందనలు అండి. నెక్స్ట్ మాకు పార్లమెంట్ కానీ మాకు అసెంబ్లీ కానీ నెక్స్ట్ ఇయర్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని దీని ద్వారా మీకు ఒక అవగాహన కలుగుతుంది.
Someshwar, ninth A, Z alias Puskur Srinivas, Palakurthi Z P T C. అధ్యక్ష, తెలంగాణలోనే జరిగే ప్రత్యేక జాతర, ఆసియాలోనే అతిపెద్ద చాదర జాతర మేడారం జాతర. గతంలో మేము ఈ జాతరను ఎటువంటి ఇబ్బందులు.
పాలకుర్తి ప్రాంతం దేవక్షేత్రం, పోతన జన్మస్థానమైన చారిత్రక ప్రాంతం కానుక ఎక్స్ప్రెస్ బస్సుల బస్సులు మరియు గతములో రద్దు చేసిన లిమిటెడ్ హాల్స్ బస్సులో తిరిగి ప్రారం ప్రారంభించి భక్తులకు, ప్రయాణికులకు సౌకర్యం కలిగించగలరని మనవి.
చదువుతున్నా. జెడ్పీటీసీ బచ్చన్నపేట. అధ్యక్ష, గత జాతరలో ప్రా ప్లాస్టిక్ రహిత పర్యావరణ హిత చర్యలు చేప చేపట్టాం. ఇప్పుడు ప్లాస్టిక్ రహిత జాతరకు ఎలాంటి చర్యలు తీసుకుంటాను తీసుకుంటున్నారు? అధ్యక్ష, మేడారం అడవి ప్రాంతం, విపరీతమైన ట్రాఫిక్ రద్దీ ఉంటుంది. చాలా రాష్ట్రాల నుండి భక్తులు రానున్నారు. ప్రయాణ సౌకర్యాలు, ట్రాఫిక్ నియంత్రణ చర్యలు వివరించండి. అధ్యక్ష, మేడారం జన గూడారం, లక్షల మంది భక్తులు మొక్కులు నెరవేర్చుకోవడానికి వస్తుంటారు. వీరికి అవసరమైన త్రాగునీరు, టా టాయిలెట్ సౌకర్యాలు, స్నాన ఘట్ ఘట్టాల ఏర్పాట్లను వివరించండి.
నమస్కారం. నా పేరు కె రవలి, తొమ్మిదో తరగతి చదువుతున్నాను.
జనగామ జెడ్పీటీసీని. ప్రతి ఐదు కిలోమీటర్లు ఒకటి చొప్పున అంబులెన్స్ ఏర్పాట్లు చేయాలి. పోలీస్ మరియు సేవ సిబ్ సిబ్బంది ఏర్పాట్లు చేయాలి. దారి ప్రమాణ ప్రమాణాలు సీసీ మొబైల్ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ధన్యవాదాలు.
అధ్యక్ష, జాతరలో పోలీస్ శాఖ, ఆరోగ్య శాఖ, పంచాయతీ రాజ్ శాఖ, అడవి సంరక్షణ, దేవాదాయ శాఖలు.
నా పేరు ఎం Satvika. I'm from ninth B. మేడారంకి నేను అన్ని బస్సులు సౌకర్యాలు అన్నీ చేపిస్తాను అని అనుకుంటాను.
అఖిల అలియాస్ ములుగు ఎమ్మెల్యే సీతక్క. గౌరవ శాసన సభ్యులు, జెడ్పీ జెడ్పీటీసీ సభ్యులు, కలెక్టర్ గారు, మీడియా ప్రతినిధులకు నా యొక్క నమస్కారాలు. ఆసియాలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక ప్రకృతిక జనజాతర వనజాతర మనం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో జరుపుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మూడు నెలల ముందుగానే జాతర ఏర్పాట్లపై సమ్మిట్ నిర్వహించి వివిధ కమిటీలు వేయడమైనది. వివిధ ప్రభుత్వ శాఖల కార్యదర్శులు, రాష్ట్ర పోలీసులు అధికారులు, జిల్లా పోలీస్ అధిక అధికారులతో కమిటీ ఏర్పాటు చేశాము. స్థానిక మంత్రులు, శాసనసభ్యులు స సమానత్వంలో జాతరకు వివిధ శాఖలకు చెందిన అధికారులతో కమిటీలు కమిటీలు ఏర్పాటు చేయడమైనది. ఫిబ్రవరి పది వరకే మేడారంకు నలుదిశల రోడ్ల నిర్మాణం పూర్తి చేసేలా పనులు అవుతున్నాయి. త్రాగునీటి కోసం సుమారు మూడు వేల ట్యాంకులను సిద్ధపరిచాం. జంపన్న వాగు పొడవునా ఆన్ ఆఫ్ బ్యాటరీ ట్యాపులు ఏర్పాటు చేశాం. ఇవి మూడు కిలోమీటర్ల వరకు వాగు ఒడ్డున నిర్మిస్తున్నాం. పరిశుద్ధ్యానికి అత్యంత పరిశోధనత ఇస్తూ పదివేల మంది కార్మికులను నియమించాం. పిల్లలు, వృద్ధులు, స్త్రీలు స్త్రీల కోసం ప్రత్యేక ఈ లైన్లు గద్దెలకు నాలుగు దిక్కుల ఏర్పాటు చేశాం. జంపన్న వాగు నుండి గద్దెల వరకు అత్యంత వెలుగునిచ్చే హైమాట్ లైట్లు ఏర్పాటు చేశాం. వంద పడగలతో అత్య అవసర సిబ్బంది, వైద్య బృందం జాతరలో తాత్కాలిక ఆసుపత్రిని నిర్వహిస్తున్నాం. మొబైల్ వైద్య శాఖలు, హెల్ప్ లైన్ సెంటర్ లైన్ను జాతర పరిసరాలలో పది కిలోమీటర్ల వరకు ఏర్పాటు చేశాం. ట్రాఫిక్ నియంత్రణకు ఎస్పీ స్థాయి అధికారుల బృందం ప్రతి కిలోమీటర్లకు ఏర్పాటు చేశాం. నిరంతర విద్యుత్ కోసం నాలుగు సబ్స్టేషన్లు సిబ్బందిని నియమించి పర్యవేక్షిస్తున్నాం. ఏఈడిఈ ఏఈడీల బృందం నిరంతరం విద్యుత్ సరఫరా పర్యవేక్షిస్తుంది.
మొక్కులు చెల్లించడానికి వివిధ ప్రాంతాలతో గద్దెల వద్ద నూట డెబ్బై హుండీలు ఏర్పాటు చేశాం. విఐపీలు, వివిఐపీల దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశాము. ప్రతి భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శి దర్శించుకునేలా ఐదు వందల సీసీ కెమెరాలను వివిధ ప్రాంతాలలో ఏర్పాటు చేశాం. ఇరవై నాలుగు గంటల ప్రతి ఇరవై ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా కంట్రోల్ హోమ్ ఏర్పాటు చేశాం. చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గౌరవ జెడ్పిఎస్ జెడ్పీటీసీలకు, మంత్రి మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి నమస్కారం. నేను district collector D Rakesh alias Shivalingaiah. Medaram జాతరకు సుమారుగా ఎనభై లక్షల నుండి కోటి పైగా జనాభా జనాభాలు జాతరకు రానున్నారు. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు జాతర జరుగుతుంది. జాతరకు వివిధ కమిటీల ఏర్పాటు చేయనైనది. పోలీసు వ్యవస్థ ఇరవై వేల మందితో ప్రత్యేక రక్షణ, నిఘా, ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపట్టాం. జిల్లా వైద్య శాఖ వివిధ విభాగాలుగా వైద్య బృందం, ప్రత్యేక వంద పడకల ఆసుపత్రి, ప్రాథమిక చికిత్స కేంద్రాలు ఏర్పాటు చేశాం. గ్రామ గ్రామాన ప్లాస్టిక్ వాడకం ఉండరాదని ప్లాస్టిక్ రహిత జాతరకు పిలుపునిచ్చి నెల రోజుల నుండి అవగాహన కల్పిస్తున్నాం. కాలుష్య రహిత జాతర కోసం పరిశుద్ధ వ్యవస్థ, ప్లాస్టిక్ వాడక నిషేధంపై చర్యలు చేపడుతున్నాం. కంట్రోల్ కంట్రోల్ కేంద్రానికి అనుసంధానిస్తూ నిఘా కెమెరాల ద్వారా ట్రాఫిక్ నియంత్రణ చర్యలను చేపడుతున్నాం. మంచినీరు వసతికై మొబైల్ వాటర్ ట్యాంకర్ ఏర్పాటు చేశాం. జంపన్న వాగు పరిసరాల్లో ప్రత్యేక టీంల ద్వారా రక్షణ చర్యలు చేపట్టాం. ధన్యవాదాలు.
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర, ఒక సాంస్కృతిక వైభవం, ప్రకృతిని పర్యావరణాన్ని రక్షించే ఒక ప్రకృతి వడి, అంటే అమ్మఒడిలో జరిగేటువంటి ఒక మేడారం జాతర అంటే ఒళ్ళు పులకరిస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటి జాతర క్షణాలు ఎలా ఉండాలి అని ఒక జడ్పీ సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక మోడల్గా అందులో మినిస్టర్ గారు, కలెక్టర్ గారు, వివిధ జడ్పీటీసీ మెంబర్స్ అడిగిన ప్రశ్నలకి ఇక్కడ వేదిక మీద అధికారులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా కొద్దిసేపైనా కూడా నటించకుండా జీవించినటువంటి విద్యార్థులందరికీ కూడా అభినందనలు. ఇకపోతే మీరందరూ చూశారు, ఇక్కడ మనం గమనించాం మేడారం జాతర ఈ కార్యక్రమం ఎందుకు పెట్టాం సార్ ఇట్లా అంటే మనం ఏదో నవ్వుకోవడానికి కాదు. అంటే జడ్పీటీసీ పేరు పెట్టగానే మనం చాలా ఆనందంగా నవ్వుకుంటున్నాం, కానీ దాని వెనుక అంతర్లీనంగా ఉన్న సూత్రం ఏంటంటే అక్కడికి ఎనభై లక్షల మంది నుంచి కోటి పైగా జాతరకు వస్తుంటారు. విచిత్రం ఏంటంటే అక్కడ ఏమి ఉండవు, సకల సౌకర్యాలంటూ ఏమి ఉండవు. కానీ ప్రతి వ్యక్తి తనే ఒక సౌకర్యాన్ని, ఒక గూడును ఏర్పరచుకొని ఆ ప్రకృతి ఒడిలో ఒక మూడు రోజులు అమ్మల దర్శనానికి వేచి ఉంచే ఓ ఉద్విగ్న క్షణం ఆ మూడు రోజులు. బుధవారం నాడు సారలమ్మ వస్తారు, అలాగే అట్లా గురువారం నాడు సమ్మక్క వస్తారు, శుక్రవారం నాడు ప్రతి రెండు సంవత్సరాలకి ఇద్దరు గద్దెల మీదే ఉంటారు. అంతకుముందు పరివార దేవతలు కూడా వస్తారు. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, అన్ని లక్షల మంది వచ్చినప్పుడు అది అడవి బిడ్డల ప్రదేశం, ప్రకృతి పరంగా అత్యంత కీలకమైన ప్రదేశం మేడారం అడవి అనేది. కానీ మానవ చర్యల వల్ల ప్లాస్టిక్ ఎక్కడిదక్కడ వ్యర్థ పదార్థాలు వదిలివేసి, మనం తీసుకెళ్ళినటువంటి ప్లాస్టిక్ సంచులన్నీ అక్కడ పడేసి అలా చేయడం వల్ల నేను చాలాసార్లు చెప్పాను, ఒక అరటి తొక్క మట్టిలో కలవడానికి ఒక నెల రోజులు పడుతుంది. అదే ఒక ప్లాస్టిక్ కవర్ నేలలో కలిసిపోవడానికి వెయ్యి సంవత్సరాలు పడుతుంది. అంటే ఒక అరటి తొక్కను మనం భూమిలో పెట్టి నెల రోజుల తర్వాత చూస్తే మట్టి అయిపోతుంది. అదే ప్లేస్లో కనుక మనం ప్లాస్టిక్ కవర్ పెడితే మనం లేం రామ్, వెయ్యి సంవత్సరాలు వచ్చినా అట్లే ఉంటుంది నేలలో. అత్యంత క్లిష్టమైన, చాలా కష్టమైన పాలిమర్ అది ప్లాస్టిక్. అది ఎలాంటి పరిస్థితిలో కూడా డికంపోజ్ కాదు. ఇట్లా మనం వేసే ఈ వ్యర్థాలన్నీ కూడా చాలామంది వచ్చినప్పుడు వీటి వాడకం ఎక్కువగా ఉంటుందన్నటువంటి స్పృహతో పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా నిజానికి సమ్మక్క దేవతలు కోరుకునేది కూడా అదే, అటవీని రక్షించడమే. కాబట్టి మనం మనవంతు బాధ్యతగా అక్కడి జాతర వెళ్ళే వాళ్ళు మన పేరెంట్స్ని అందరినీ కూడా ఇంటి దగ్గర ప్లాస్టిక్ లేనటువంటి జాతరను నిర్వహించుకొని ఆ ప్రకృతి ఒడిలో, అమ్మల ఒడిలో సేద తీరి జంపన్న వాగులో పునీతులమైపోయి ప్లాస్టిక్ రహిత, కాలుష్య రహిత మేడారం జాతరను నిర్వహించుకోవాలని.
మనం నేచర్ని మొత్తం కూడా, అంటే ఇప్పుడు సమ్మక్క సారక్క మేడారం వెళ్తున్నాం, ఎక్కడైనా వెళ్తున్నాం, నేచర్ని మొత్తం కూడా పొల్యూట్ చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా ఏం చేయాలి అంటే సస్టైనబుల్ ప్రొటెక్ట్ the nature అంటున్నాడు. సో కాబట్టి ప్లాస్టిక్ బదులు రీసైకిల్డ్ జూట్ బ్యాగులు, పేపర్ బ్యాగులు, పేపర్ మెటీరియల్, జూట్ మెటీరియల్ వాడండి అనే కాన్సెప్ట్ అనేటువంటిది ఈ మేడారం జాతరకు ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచడం జరిగింది.
విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ఫ్యూచర్లో మీరు మంచి ఇలాగే మంచి స్థానాలలో ఉండాలని కోరుకుంటున్నాను. సో సోషల్ టీచర్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank.
Karimnagar జిల్లాలో పొలవాస అనే గ్రామాన్ని మేడరాజు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతనికి పిల్లలు లేరు. ఒకసారి వేట కోసం అడవికి వెళ్తే చుట్టూ పులుల మధ్య ఒక చిన్న పాప ఆడుకుంటూ కనిపించింది. అది అమ్మవారు అంశగా భావించి ఆ అమ్మాయిని తీసుకొచ్చుకొని పెంచుకుంటారు. అమ్మాయికి సమ్మక్క అనే పేరు పెట్టుకుంటారు. అమ్మాయి చిన్నప్పటి నుంచే ఆ చెట్ల చెట్లతో నాటు వైద్యం చేస్తూ అందరి ప్రాణాలను రక్షిస్తూ ఉండేది. పెద్దగైన తర్వాత పగిడిద్దరాజు, మేడా మేడారం రాజు అయినటువంటి పగిడిద్దరాజు మేడరాజు యొక్క మేనల్లుడు, అతడికిచ్చి సమ్మక్కను పెళ్లి చేయడం జరుగుతుంది. వాళ్ళకి నాగులమ్మ, సారలమ్మ, జంపన్న అనే పిల్లలు పుట్టడం జరుగుతుంది. ఆ సమయంలో మనకు ఆ మేడారం ప్రాంతంలో కరువు అనేది వస్తుంది. కాకతీయ సామ్రాజ్యంలో సామంతరాజులుగా ఉంటారు వీళ్ళు. మేడరాజు, పగిడిద్దరాజు ప్రతాపరుద్రుని సామంతరాజు. ఒకసారి ప పగిడిద్దరాజు మామ కదా మేడరాజు, కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు మేడరాజు పైన యుద్ధం ప్రకటిస్తాడు. అతడు పారిపోయి వచ్చి అల్లుడి దగ్గర తలదాచుకుంటాడు. ఆ కోపం కూడా ప్రతాపరుద్రునికి ఉంటుంది. కప్పం కరువు కాటకాలు రావడం వల్ల మూడు నాలుగేండ్లు కప్పం కట్టకుండా ఉంటారు. సమ్మక్క ప్రజలందరినీ అమ్మలా పరిపాలిస్తూ చక్కటి పాలనను అందిస్తూ ఉంటుంది. ఈ కోపం పెంచుకొని ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజు పైన యుద్ధం ప్రకటిస్తాడు. యోగంధరాయుని సైన్యాధిపతి నాయకత్వంలో లక్నవరంలో స్థావరం ఏర్పరచుకొని యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధంలో మన గోవిందరాజులు, సారలమ్మ భర్త, తర్వాత సారలమ్మ, నాగులమ్మ, ఈ జంపన్న వీళ్ళంతా, జంపన్న గాయాలతో పక్కనే ఉన్న సంపంగ సంపంగ వాగులో చనిపోతాడు. దాంతో ఆ వాగుకు జంపన్న వాగు అనే పేరు వచ్చింది. ఇట్లా అందరూ వీరమరణం పొందుతారు. సమ్మక్క ఒక్కతే చాలా ధైర్యంతో యుద్ధం చేస్తున్న సమయంలో వెనుక నుండి వచ్చి ఒక సైనికుడు బల్లెంతో ఆమెను పొడుస్తాడు. ఆమె గుర్రం ఎక్కి చిలకల గుట్ట వైపుకు వెళ్ళి మాయమైపోతుంది. ఆమె శరీరం కూడా దొరకదు. తర్వాత ఆ యొక్క వీళ్ళంతా వెళ్ళి గుట్టపైనకి వెళ్ళి వెతికితే ఒక నెమలినార చెట్టు కింద కుంకుమ భరణిలో పసుపు కుంకుమ నాటు వేర్లు కనిపించడం జరుగుతుంది పుట్ట దగ్గర. ఆమెనే సమ్మక్క అని అప్పటి నుండి రెండేళ్ళకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజు మనకు జాతర అనేది జరుగుతూ ఉంటుంది. అక్కడ చిలకల గుట్ట నుంచి తీసుకొచ్చి జరుపుతూ ఉంటారు. అది మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద రెండవ జాతర. మొదటిది కుంభమేళ, రెండవది సమ్మక్క జాతర. కాబట్టి ఈ జాతరను మనం చాలా ప్రత్యేకంగా జరుపుకుంటాం. అందరూ కూడా ప్లాస్టిక్ వాడకుండా శుభ్రతను పాటిస్తూ పర్యావరణాన్ని పరిరక్షించవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.
సమావేశాలు ఉంటే ఒకటి మన బుక్లో చదివిన దానికంటే ఎక్కువ విజువలైజేషన్, దృ దృశ్య మాధ్యమాల్లో చూడడంలో ఎక్కువగా గుర్తుంటుంది పిల్లలకి. కాబట్టి ఇట్లా నిర్వహిస్తే ఒక మన రాజ్యాంగం గురించి చదివిందంటే ఒక బుక్కు ఒక రెండు మూడు చాప్టర్స్ చదవాలి. అట్లాంటిది మాక్ పార్లమెంట్ కనుక కండక్ట్ చేస్తే ఒక అంటే ఇప్పుడు ఈ సమావేశంలోనే చాలా సబ్జెక్ట్ అనేది విద్యార్థుల యొక్క మైండ్లోకి వెళ్ళిపోతుంది. మాకు అసెంబ్లీ కానివ్వండి, మాకు పార్లమెంటు కానివ్వండి, అదేవిధంగా మన గ్రామ పంచాయతీ లెవెల్లో కూడా గ్రామ సభలు కూడా నిర్వహించవచ్చు. అదేవిధంగా ఇప్పుడు కూడా చూడండి, ఇంత సమయాన్ని కేటాయించి మనం నేర్చుకున్నాం. అదే జడ్పీలో కూడా మనకు ఒక జాతర నిర్వహించాలంటే ముఖ్య ప్రతినిధులంతా కలిసి వాళ్ళు ఒక సంవత్సరం ముందుగానే ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అది ఒక్క రోజులో మూడు రోజులు అయ్యే జాతర ఒక సంవత్సర కాలం పాటు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తర్జన భర్జన కడితే పెడితే అది జాతర అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. కాబట్టి దాని వంతుగా ఒక ప్రజల కూడా ప్రజలలో కూడా చైతన్యం రావాలి. ఇది కేవలం గవర్నమెంట్ పని, ప్రజాప్రతినిధులు అధికారులు చూసుకుంటారులే అని కాకుండా మన వంతు కూడా ప్రతి ఒక్కరు బాధ్యతగా మెలగాలి.
సమావేశం ఉద్దేశం ఏంటిదంటే, పా మేడారంలో జరిగే సమ్మక్క సారక్క జాతరలకు విచేయించిన భక్తులు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, పరిశుభ్రత పాటించాలి అనే కాన్సెప్ట్తో ఈ సమావేశాన్ని నిర్ణయించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి నాకు మాట్లాడ మాట్లాడిన అవకాశం ఇచ్చిన సోషల్ టీచర్లకు ధన్యవాదాలు.
మాక్ ZP సమావేశంలో పార్టిసిపేట్ చేయడం వల్ల నీకు ఎలా అనిపించింది?
ఈరోజు మా పాఠశాలలో ZP మాక్ ZP programme నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో నాకు ములుగు డిస్టిక్ సీతక్క క్యారెక్టర్ క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చిన ఉపాధ్యాయులకి నా యొక్క ధన్యవాదాలు. ఈ క్యారెక్టర్ నేను పోషించినందుకు నాకు ఎంతో గౌరవంగా ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇలాంటి ఆపర్చునిటీస్ మళ్ళీ నాకు దొరుకుతాయో లేదో. ఇచ్చిన టీచర్స్కి thank you.